హలో అండి, welcome to Mana muchhatlu. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చికెన్ కర్రీ చూపిస్తున్నాను. అది కూడా నార్మల్గా కాదండి, మన పల్లెటూరు స్టైల్లో మనకి మంచి రంగు, రుచి, వాసన అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండే విధంగా చూపిస్తున్నాను. చాలామంది చికెన్ కర్రీ వండుతారు, కానీ అది ఎలా ఉంటుందంటే కొంచెం వైట్ కలర్లో ఉన్నట్లు పీసు లోపల వరకు మనకి ఉప్పు కారం కొంచెం మసాలా అనేది పట్టదు. సో అలా కాకుండా చాలా సింపుల్గా మంచి రంగు, రుచి, వాసనతోటి ఉండే విధంగా పల్లెటూరు స్టైల్లో అయితే చికెన్ కర్రీ చూపిస్తున్నాను. అది కూడా ఫ్రెష్ మసాలాలతోటి అప్పటికప్పుడే చేసుకుంటున్నాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ డైలీ పోస్ట్ చేస్తుంటాను. మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. షార్ట్ వీడియోస్ కూడా వస్తుంటాయండి డైలీ. షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. దానికోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫస్ట్ మన ఛానల్ని. ఇప్పుడు కర్రీ రెసిపీలోకి వెళ్దాం. కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామండి ప్రాసెస్. ఇప్పుడు ఫస్ట్ అయితే చికెన్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఒక 2 నుంచి 3 సార్లు. అవసరం అనుకుంటే కొంచెం సాల్ట్, లెమన్ కూడా పిండేసి వాష్ చేసుకోండి. దీనివల్ల మనకు అస్సలు స్మెల్ అనేది రాదు, అంటే నీచు వాసన రాదు, ఫ్రెష్గా అనిపిస్తుంది. తింటున్నా కూడా పీస్ చాలా సాఫ్ట్గా బాగుంటుంది మనం సాల్ట్ వేసి వాష్ చేసుకోవడం వల్ల. ఇలా వాష్ చేసుకున్నాక మనకి కర్రీలో ఎంత అయితే వేస్తామో దానికి హాఫ్ క్వాంటిటీ అండి అన్నీ కూడా. సాల్ట్, ఇంకా పావు స్పూన్ మందం పసుపు, అన్నీ కూడా హాఫ్ క్వాంటిటీ. మళ్ళీ ఇంకొక హాఫ్ కర్రీ వండేటప్పుడు యాడ్ చేసుకుందాం. కారం 1 స్పూన్ ఇంతవరకు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. నీట్గా కలవాలి చికెన్కి. ఇలా నీట్గా కలిపేసుకొని చికెన్కి మంచిగా ఇప్పుడు ఇది మనకి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి మినిమం టైం ఉందనుకుంటే 2 అవర్స్ లోపు. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేస్తున్నానండి. మనకి దీనివల్ల ఏంటంటే ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో సాల్ట్, పసుపు, కారం వేసుకొని మ్యారినేట్ చేసుకోవటం వల్ల ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏం వేయద్దు. జస్ట్ ఇంతవరకు వేసి మ్యారినేట్ చేసుకుంటే మనకి కలర్ అనేది చికెన్ వండేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. కలర్ కూడా మంచిగా ఇప్పుడు మనం మ్యారినేట్ చేస్తే ఏ కలర్లో వచ్చింది అదే రెడ్డిష్ కలర్లో ఉంటుంది కర్రీ కూడా, పీస్ కూడా సేమ్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతేకాదు మనం మ్యారినేట్ చేయడం వల్ల ఆ కారం, ఆ స్పైసీ కూడా ముక్క లోపల వరకు వెళ్ళి చాలా బాగుంటుంది. తినేటప్పుడు కొంచెం జ్యూసీగా అనిపిస్తుంది. మనకి సాల్ట్ కూడా వేసి మ్యారినేట్ చేసుకుంటున్నాం కదా, మంచి స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఈ విధంగా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పైన 2 అవర్స్ లోపు మీకు వీలైనంత వరకు మ్యారినేట్ చేసి అలా సైడ్కి పెట్టేసేయండి. ఇది సైడ్కి పెట్టేసుకొని మసాలాలు అయితే నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటానండి. అది పొడి మసాలా, తడి మసాలా రెండు కూడా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటా. ఇప్పుడు ఇది మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను కదా. నెక్స్ట్ మసాలాలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇది పొడి మసాలా కోసం అండి, అంటే ధనియాల పౌడర్ వేస్తాం కదా అది.
1.5 స్పూను ధనియాలు, ఒక చిన్న హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక 5 లవంగాలండి. ఇలాచీ కూడా ఒక 2 వేసుకోండి. నా దగ్గర గ్రీన్ ఇలాచీ లేదు కాబట్టి నల్ల యాలక వేస్తున్నా ఒకటి. ఇంతవరకు లైట్గా దోరగా వేయించి పొడి చేసేసుకుందాం. మనం వేయించి పొడి పట్టుకున్నాక లాస్ట్లో ఏం చేయాలంటే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని పొడి పట్టుకోవాలండి. దానివల్ల మనకి పొడి మసాలా అనేది మంచి స్మెల్ వస్తుంది, మీకే అర్థమవుతుంది. ట్రై చేయండి ఒకసారి. ఆ స్మెల్ భలే వస్తుందండి. కర్రీ కూడా ఆ స్మెల్ పడుతుంది కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. నిజంగా ఒక కొత్త టేస్ట్ అయితే మీకు తెలుస్తుంది. ఇది కొత్తగా చూసే వాళ్ళకి కొత్త టేస్ట్ అనిపిస్తుంది, కానీ నిజానికి ఇది చాలా పాతకాల పద్ధతి అండి, చాలా బాగుంటుంది. మీరు ఈ పొడి ఈ ధనియాలు ఇవన్నీ మసాలా వేయించి పౌడర్ పట్టుకున్నాక లాస్ట్లో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పచ్చి వేసేసి మిక్సీ ఆన్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదైతే పొడి చేసేసుకుందాం. ఇంకోండి, మిక్సీ అయితే వేసుకొని వచ్చాను నేను. పొడి మసాలా అన్నాను కదా, ఈ విధంగా మనం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి పడితే మనకి ఇలా లైట్గా ముద్దలాగా వస్తుంది. కానీ స్మెల్ భలే ఉంటుందండి. మనకి రెగ్యులర్గా వాడుకునే ధనియాల పొడికి దీనికి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. నాన్ వెజ్ కర్రీస్లో ఇలా చాలా బాగుంటుంది వెల్లుల్లి వేసి పొడి మసాలాలో ఇలా మిక్సీ వేసుకోవడం వల్ల. లేకపోతే మీ దగ్గర ధనియాల పొడి కానీ ఉందనుకోండి, దాంట్లో అయినా వేసి ఒకసారి ఇలా దంచేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాక మూత పెట్టండి, వాసన పోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదే గిన్నెలో ఒక 1 ఇంచ్ వరకు అల్లం, మీడియం సైజ్ ఒకే ఒక ఆనియన్ అండి, వెల్లుల్లి రెబ్బలు. మనకి ఇంకొక టిప్ ఏంటంటే నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు వెల్లుల్లి అనేది ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవటం వల్ల మనకి నీచు వాసన ఉండదు, టేస్ట్ కూడా భలే వస్తుందండి. వెల్లుల్లి అయితే కొంచెం ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇవి మూడు కలిపి ఇదే మిక్సీలో వేసి పచ్చివే మిక్సీ వేసుకుంటున్నాను. చెప్పాను కదా నేను ఎప్పటికప్పుడే పట్టుకుంటాను. ఇలా అల్లం వెల్లిగడ్డ పేస్టు, ధనియాలు ఇలా స్టోర్ ఉంచుకోనండి. నాకు ఇలా వేస్తేనే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటేనే ఇష్టం. అందుకని ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకొని వస్తాను. ఇప్పుడు ఇలాగైతే మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు మన చికెన్ మ్యారినేట్ అయిందో లేదో ఒక హాఫ్ అన్ అవర్ టైం అయిందా అనుకుంటే కర్రీ స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే హాఫ్ అన్ అవర్ కొంచెం దాటిన దాకా ఉండి కర్రీ స్టార్ట్ చేసుకోండి. నేను ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఒక దాక పెట్టేసుకోండి. దాక పెట్టుకొని రాతింటిది ఏదైనా సరే మనకి నాన్ స్టిక్ వీటిల్లో కన్నా రాతింటి దాంట్లో వండితేనే టేస్ట్ ఉంటుందండి. ఒక 2.5 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ కూడా పెద్దగా ఏం వేయట్లేదు. ఒక 2.5-3 స్పూన్లు వేస్తే సరిపోతుంది. అంటే నేను తీసుకుంది హాఫ్ కిలో క్వాంటిటీ అండి. చికెన్ క్వాంటిటీ కానీ ఎక్కువ అయితే డబల్ వేసుకోవాలి.
ఆయిల్ ఇలా వేసుకొని హీట్ అవ్వగానే ఒకే ఒక బిర్యానీ ఆకు వేయండి, అంతే, ఇంకేమీ వద్దు. ఒక బిర్యానీ ఆకు వేసేయండి. అది వేసి మనం ఇప్పుడు మసాలా పట్టుకున్నది ఉంది కదా, తడి మసాలా, అల్లం వెల్లుల్లి ఆనియను, అది వేసుకోండి. ఇదంతా వేసుకొని మంచిగా వేగనివ్వాలి. అంటే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట మనకి ఇది, ఆ పేస్ట్ అనేది. అడుగంటకుండా ఉండటానికి కొంచెం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే మనకు ఆ పేస్ట్ అనేది అడుగంటదండి. ఇలా వేగనివ్వండి, ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. దీనిలో ఒక 5-6 రెమ్మలు పుదీనా వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, సో అది యాడ్ చేసుకోవాలి. చూసారా, మంచి కలర్లోకి వచ్చేసింది. మ్యారినేట్ అయ్యాక ఇంకొంచెం ఎక్కువ కలరే వస్తుందండి మనకి. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది కొంచెం వైట్ కలర్లో ఉంటుంది కదా చికెన్ పీస్, అలా లేకుండా మంచి రెడ్ కలర్లోకి వస్తుంది అనమాట. వీడియో చూసిన వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, అర్థమవుతుంది మీకు. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఇది ఒక 10 మినిట్స్ అలానే కుక్ అవనియండి, మంచిగా కుక్ అయిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. ఒక 10 మినిట్స్ మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి, మంచిగా వేగిపోతుంది. ఇప్పుడు ఇదైతే ఒక్కసారి కలుపుకుందామండి. మంచిగా ఉడికిపోయింది. ఇంతసేపు సిమ్లో ఉడికింది కదా, మంచిగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక కొంచెం కొంచెం వేసాం కదా సాల్ట్, కారం, పసుపు. ఇప్పుడు మిగిలిన క్వాంటిటీ కూడా యాడ్ చేసుకుందాము. సాల్ట్, కారము, ఇంకొంచెం పసుపు వేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకుందాం నీట్గా కలిసే విధంగా.
ఈ విధంగా కలుపుకోవాలి. ఇది మీకు ఫోన్లో క్వాలిటీ తక్కువగా ఉండటం వల్ల లైట్గా కనిపిస్తుంది, కానీ మంచి కలర్లో ఉందండి. ఇప్పుడు మనకి 2 నిమిషాలు ఇలా మూత తీసి వేపుకోవాలి. మీకు ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఫ్రై లాగా కావాలి అనుకుంటే ఇలా జస్ట్ ఇక మీరు ఏం వేసలేదు, కొంచెం ధనియాల పొడి ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా అది కూడా వేసుకొని ఇలా ఎగరనిస్తే సరిపోతుంది. లేదు పులుసులాగా కావాలి అనుకుంటే ఈ టైంలో వాటర్ పోసేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని ఇది మొత్తం మంచిగా ఉడకనియండి. వాటర్ మనకి గ్రేవీ సరిపోయింది అన్నంత వరకు ఉడికించుకోండి. క్యాప్ పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ ఉడికితే మనకి ఫైనల్లో మనం మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి ఉంది కదా అది కూడా వేసేసుకుంటే అయిపోయినట్లే. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేస్తున్నా. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నానండి. కర్రీ చూసారా ఎలా వచ్చిందో, మంచి కలరు, స్మెల్ అన్నీ భలే ఉందండి. పర్ఫెక్ట్ పల్లెటూరు స్టైల్ అనమాట. నచ్చిన వాళ్ళైతే ఒకసారి ఫాలో అవ్వండి. ఇంకా లాస్ట్లో ఇక మనం మిక్సీ వేసుకున్న ధనియాల పొడి ఉంది కదా అది కూడా నేను ఎక్కువ వేయట్లేదు, ఎండాకాలం కదా వేడి చేస్తుందని వీలైనంత తక్కువే వేసుకుంటాను ఈ మసాలాలు. మనకి ఎక్కువ మసాలాలు వేసి ఎవరైనా వండుతారండి టేస్టీగా. మసాలాలు లేకుండా కూడా టేస్టీగా వండగలిగితేనే అది వంట అనిపించుకుంటుంది నా దృష్టిలో అయితే. మసాలా వేస్తే ఎవరైనా వండగలుగుతారు, పెద్ద దాంట్లో ఏమి ఉండదు. సో చాలా ఇలా తక్కువ మసాలాలు వేసి మంచి రంగు, రుచి, వాసన ఏది మిస్ అవ్వకుండా చేయాలంటే ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. బాబా ఇది చికెన్ కర్రీయా అమృతమా అంటారు, అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి వీడియో నచ్చిన వాళ్ళు. పర్ఫెక్ట్ చికెన్ కర్రీ అనమాట, పల్లెటూరు స్టైల్. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసుకోవటమేనండి, బంద్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ డైలీ పోస్ట్ చేస్తుంటాను, మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you.